జై శ్రీరామ్. తమ్ముడు కేటీఆర్ నిన్న ఒక ప్రెస్ మీట్లో కొన్ని వింత వింత అనుభవాలు ఆయన ఆయన అనుభవాలు, లేకపోతే ఒక విచిత్రమైన సంఘటనలు, ఒక ఎవరికి తెలియని విషయాలు మాట్లాడుతుంటే నాకు అనిపించింది కేటీఆర్కు రాహుల్ గాంధీకి పెద్ద తేడా లేదు, పెద్ద తేడా లేదు. ఒకసారి చూద్దాం, దానికి పెద్దానికి కౌంటర్గా మాట్లాడదాం.
దేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు. గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్ల కంటే అధ్వానం అయిపోయినాయి. ఎక్కడికక్కడ వేలాది మంది తన్నుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో. తెలుసా ఎందుకో? ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? ఇది గమ్మత్తైన ఉదాహరణ, మీరు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే ఆయన గింతనే నడపాలి, ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసిండ్రు. సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిండ్రు. D G C A, director general of civil aviation. IndiGo, Air India రెండే ఉన్నాయి భారతదేశంలో, ఇంకోటి లేడు. ఇప్పుడు ఏమైందంటే ఇది లిటరల్గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతుల ఆధీనం అయిపోయింది. ఏమైంది వాళ్ళ దానివల్ల? సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమ దోపిడీకి అలవాటు పడ్డోడు దాన్ని మార్చుకోలే.
ఇక చూశాం కదా, శ్రమ దోపిడీ గురించి మాట్లాడు కేటీఆర్. నువ్వు శ్రమ దోపిడీ గురించి మాట్లాడినప్పుడు జిహెచ్ఎంసి, మీ హయాంలో జిహెచ్ఎంసి కార్మికుల స్ట్రైక్ గురించి మాట్లాడాలి. మీ మున్సిపాలిటీ కిందనే ఉన్నది కదా అది, మున్సిపాలిటీ కిందనే నీ మినిస్ట్రీ కింద ఉండే అప్పుడు అప్పుడు జిహెచ్ఎంసి కార్మికుల కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ దోపిడీ గురించి నువ్వు మాట్లాడలేని వ్యక్తివి శ్రమ దోపిడీ గురించి మాట్లాడుతున్నావు. చాలా ఆశ్చర్యమైన విషయాలు. ఇంకొక ఇష్యూ, రెండు విమానయాన సంస్థలు అని చెప్తున్నావు కేటీఆర్. రెండు కాదు, విస్తారా ఉన్నది, ఆకాశ్ ఉన్నది, ఇంకొక నాలుగు కంపెనీలు పైప్ లైన్లో ఉన్నాయి. ఉత్తైన బస్సులు కొనుక్కొని నడిపేటట్టు ఉండదు అది. ఆ సం విమానయాలు నడపాలంటే చాలా ఇష్యూస్ ఉంటాయి, అది కూడా నీకు తెలియదు. ఇక ఇంకోటి పవర్ సెంటర్ గురించి మాట్లాడుతున్నావు. మీ పార్టీని నలుగురు చేతిలో నడిపించుకొని ఈరోజు పవర్ పోయింది, అంటే అధికారం పోయింది. ఎందుకు పోయింది మీకు ఇప్పటికీ నీకు అర్థం కావడం లేదు. అధికారం ఎందుకు పోయింది అంటే అధికార వికేంద్రీ వికేంద్రీకరణ జరగలేదు కాబట్టికే నీకు అధికారం పోయింది. అది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నావంటే ఇక నువ్వే ఆలోచించు.
ఇవాళ వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిర్రో, ఇండిగో వాడు మారలే, ప్రైవేట్ వాడు వాడు దిగిరాలే, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటలేడు, వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి. ఏమైంది ఆఖరికి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకో కొంత టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చింది. ఏమైతుంది? శక్తి మొత్తం, సంపద మొత్తం కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయితే అంటే ఒక గిదవుతుంది. పోర్టులు, సీ పోర్టులు, రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు, అది కొంతమంది చేతుల్లోనే ఉంటే వాడు మునిగితే మొత్తం దేశం మునుగుతుంది. ఇగో దానికి గొప్ప ఉదాహరణ ఇవాళ మన కళ్ళ ముంగటనే కనబడతా ఉన్నది. ఇంకొక విచిత్రమైన మాట నేను మీకు చెప్తా, మీరు నేను చెప్తే నమ్మరు. ఇవాళ ఈ ప్రభుత్వము, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏం పని చేస్తుందంటే వాళ్లకు నచ్చిన వాళ్ళ కంపెనీలో ఎల్ఐసితో పెట్టుబడి పెట్టిస్తుంది. మీరు పీఎఫ్ గురించి వాళ్ళతో వాళ్ళు ఒకటి రెండు కోట్లు కాదు పెట్టింది పెట్టుబడి, యాభై వేల కోట్లు వాళ్ళకి నచ్చిన వాళ్ళ కంపెనీలో పెట్టుబడులు పెడుతుంది ఎల్ఐసి. ఇది జరుగుతుంది ఇలా దేశంలో. ఇవన్నీ.
ఇక నువ్వు మాట్లాడుతున్న ఇంకొక ఇష్యూ ఏంటిదంటే ఇండిగో పెనాల్టీ గురించి మాట్లాడుతున్నావు. పెనాల్టీ పడుతుంది, అది మోడీ సర్కార్. ఏ అల్లటప్పగా కేసీఆర్ సర్కారో లేకపోతే ఇంకెవరో ఇందిరాగాంధీ టైంలో, రాజీవ్ గాంధీ టైంలో నడిచిన వ్యవస్థలు కావు ఇవి. ఇండిగో ఇండిగో మీద భారీ పెనాల్టీ పడుతుంది. అది కూడా నువ్వు ఏదో విచిత్రంగా మాట్లాడుకోవడం. ఇంకొకటి ఎల్ఐసి గురించి మాట్లాడుతున్నావు. ఎల్ఐసి గురించి దేని గురించి మాట్లాడినా కంపెనీ పేరు చెప్పే దమ్ము లేదు నీకు. ఎందుకంటే రాహుల్ గాంధీ అదే మాట్లాడుతున్నాడు, నువ్వు అదే మాట్లాడుతున్నావు. మీ ఇద్దరి మధ్యన నా దృష్టిలో నా దృష్టిలో పెద్ద డిఫరెన్స్ లేదు, ఇద్దరిది ఒకటే లెవెల్. కాకపోతే నువ్వు కొంత పాలిష్ అయినావు, ఎక్కడ పాలిష్ కాలేదు, అదే తేడా తప్ప ఇంకో తేడా లేదు. ఎల్ఐసి గురించి ఏం తెలుసు నీకు? పదిహేడు వేల పదిహేడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి ఎల్ఐసి. అది తెలుసా నీకు అసలు ఇష్యూ? నువ్వు చెప్తున్న కంపెనీ పేరు నేను చెప్పనా? ఆదాని. ఆదాని గురించే నువ్వు మాట్లాడేది. అక్కడ రాహుల్ గాంధీ ఆదాని అదే ఆదాని అని చెప్తుంటాడు, నువ్వు ఆదాని అని చెప్తున్నావు. ఆదానిలో పెట్టుబడి చేసింది thirty eight thousand six hundred and fifty eight crores. అంటే ఆ ఇన్వెస్ట్మెంట్లు ఎంత తెలుసా? అది two point two eight percent. Latest news నేను చెప్పేది, latest the issue two point two eight percent మాత్రమే ఆదానిలో పెట్టుబడి ఎల్ఐసి పెట్టింది. అలా ఎల్ఐసి దాదాపు మూడు వందల కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ చేసింది. పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ జరిగినాయో తెలుసా కేటీఆర్ నీకు? అది ఎస్బీఐలో పెట్టింది, ఐసిఐసిఐలో పెట్టారు, రిలయన్స్లో పెట్టారు, హెచ్డిఎఫ్సిలో పెట్టారు, ఎల్ఎన్టీలో పెట్టారు, హెచ్సిఎల్లో పెట్టారు. అది నీకు తెలియకుండా ఆ కంపెనీ గురించి ఆదాని గురించి అవాకులు చవాకులు మాట్లాడడం అంటే అది నీకే చెల్లుతుంది.
నీ యొక్క డొల్లతనము నువ్వే బయట పెట్టుకుంటున్నావు. అది తెలియకపోతే అది నీ కర్మ.
అయ్యాల నేను నాకు కొన్ని కొన్ని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. కొన్ని గార్మెంట్ కంపెనీలు తెచ్చిన నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ గార్మెంట్ కంపెనీల యూనిట్ వాళ్ళది వేరే రాష్ట్రం నుండి చూడడానికి పోయినా నేను. నిజంగా నేను పరిశాన్ అయినా, ఎంత ఆధునికంగా ఉన్నాయంటే అమెరికాలో ఉన్నట్టున్నాయి. నేను అడిగిన, ఏందయ్యా ఇది ఇంత బాగా కట్టిన మీరు ఏం సంగతి, మరి కాస్ట్లీ కట్టినవి ఏంది అన్న. ఆయన ఏమన్నాడు తెలుసా నాకు, సార్ నాది ఎక్స్పోర్ట్ యూనిట్ సార్, మొత్తం ఎక్స్పోర్ట్ చేయాలి నేను, వాళ్ళు ప్రపంచంలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళందరూ కస్టమర్లు అందరూ వస్తారు, వాడు ఏ సక్కగా లేకపోయినా నా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడు సార్, అందుకే ఇట్లా కట్టినా అన్నాడు. అంటే నేను అడిగిన, మరి ఎక్స్పోర్ట్ కాకుండా దేశంలో అమ్మేది ఎట్లుంటుంది అని అడిగిన, ఇట్లా ఉండదు సార్ అన్నాడు. అంటే మన పరిస్థితి ఏంటంటే మనోళ్ళ కోసమైతేనేమో సౌలత్ ఉండాల్సిన అవసరం లేదు, ఎట్లానో నడిపిస్తారు, మేనేజ్మెంట్తో నడిపిస్తారు. అదే బయటికి పంపే కాడ మాత్రం వాడు వచ్చి చెక్ చేస్తాడు కాబట్టి, వాడు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెయ్యి దగ్గర పెట్టుకొని ఆడ మాత్రం లేడీస్కు సంబంధించి పిల్లలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా ఉంటాయి. నేను అనేది గదే, ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంది అంటే.
ఇంకొక ఇష్యూ చెప్తున్నాడు, ఒక కంపెనీని చూసినాము బయట వేరే స్టేట్ కంపెనీ చాలా గొప్ప కట్టి కట్టారు అని ఒక వెకిలి నవ్వుతోడు మాట్లాడుతున్నాడు. ఆ కంపెనీ పేరు నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీకు ఆ కంపెనీకు లాలూచి ఉంది అని, లాలూచి ఉన్నట్టుంది, అందుకే కంపెనీ పేరు చెప్తలేవు. నేను చెప్పను ఆ కంపెనీ పేరు, కీటెక్స్, కేరళలో కీటెక్స్ కంపెనీ. దానికి నీకు స్పెషల్ ఫ్లైట్ ఆ కంపెనీ వాళ్ళు ఫ్లైట్ ఇస్తే ఆ ఫ్లైట్లో పోయి నువ్వు ఆ కీటెక్స్ కంపెనీని చూసి వచ్చావు, గార్మెంట్స్ కంపెనీ. దాని తలదన్నిన కంపెనీలు హైదరాబాద్లో ఉన్నాయి. ఆ విషయం నీకు తెలుసా? పటాన్చెరులో జీటీఎన్ టెక్స్టైల్స్ గార్మెంట్స్ యూనిట్ ఉంది. ఎప్పుడైనా ఆ యూనిట్ చూసావా? చూస్తే కీటెక్స్ దానికి ఉంది దిగదుడుపు. ఆ విషయం నీకు తెలియదు. ఇంకొకటి Gokul Das exports garment company, అంతకన్నా పెద్ద కంపెనీ ఉంది. ఇంకొకటి ఉంది టెక్స్పోర్ట్స్, ఆ విషయం తెలుసా? ఇవన్నీ కూడా హైదరాబాద్లో షాద్నగర్లో ఎన్ని కంపెనీలు ఉన్నాయి తెలుసా గార్మెంట్స్? ఆ విషయము తెలియదు. ఫస్ట్ తమిళనాడులో తిరుపూర్ అనే ప్లేసులో అది ప్రతి ఇంటిలో ఒక గార్మెంట్ యూనిట్ ఉంటుంది. ఎప్పుడైనా పోయావా తిరుపూర్? పేరు విన్నావా ఎప్పుడన్నా? తిరుపూర్ అనే పేరు ఎప్పుడైనా వింటే ఈ మాటలు పిచ్చి మాటలు మాట్లాడవు. టెక్స్టైల్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే టెక్స్టైల్ గురించి నీకు ఎంత అవగాహన జరిగిందో మాకు అర్థమైంది. ఖాళీ కీటెక్స్ కంపెనీ గురించి మాట్లాడుతున్నావు, కేరళ కంపెనీ గురించి. కీటెక్స్ నీకు ఉన్న అండర్స్టాండింగ్ ఏందో మాకు తెలియదు, అది మాకు తెలియదు, కానీ నీకు తెలుసు ఆ ఇష్యూ.
కదా. పని చేసేటోళ్ళు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయాలంటే, ఇప్పుడు నేను ఉదాహరణకు మస్తుగా చెప్పొచ్చు డైలాగులు, నేను పద్దెనిమిది గంటలు పని చేస్తా, ఇరవై గంటలు పని చేస్తాను, డైలాగులు మస్తుగా చెప్పొచ్చు. ప్రొడక్టివ్ అవర్స్ ఎన్ని పని చేస్తారని నాకు అర్థం కాదు. ప్రొడక్టివ్గా ఏ మనిషి అన్నా ఆరేడు గంటల కంటే ఎక్కువ పని చేస్తుందా? బుర్ర బుర్ర స్విచ్ ఆఫ్ అయిపోతుంది. Mind present, mind absent, body present అన్నట్టు అక్కడ కూర్చుంటాడు కావచ్చు, కానీ గానుగెద్దోలే పని పని అవుతుందా? కాదు. వాస్తవం అది. ఏ మీటింగ్ కూడా నాలుగు గంటల కంటే ఎక్కువ నడిపిస్తే అందులో కూడా ఎవరు ఏం ఎక్కది, ఏదో టైంపాస్ నడుస్తూ ఉంటుంది ముచ్చట, కానీ రెండు మూడు గంటలు దాటిందంటే ఏముండదు, ఎక్కది. ఈ విషయం మర్చిపోయి ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయాలి. ఇప్పుడు ఎంత విచిత్రమైన రూల్ అంటే అది, ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయొద్దని మీరు పోరాడి తెచ్చుకున్న చట్టం అది, హక్కు. దాన్ని అలా తుంగలో దొక్కుతూ ఆరు రోజులు ఇంటూ ఎనిమిది అంటే నలభై ఎనిమిది గంటలు. ఆ నలభై ఎనిమిది గంటలు యజమాని ఎట్లన్నా పని చేయించుకోవచ్చు. అంటే ఒకరోజు పన్నెండు గంటలు అనొచ్చు, ఒకరోజు పది గంటలు అనొచ్చు, ఒకరోజు నాలుగే గంటలు అనొచ్చు, మిగతా టైం పని లేదు నువ్వు వెళ్ళిపో అనొచ్చు, అవసరమైతే తీసేయవచ్చు. తీసేయవచ్చు అని ఎక్కడ పెడుతున్నారు?
ఇంకొకటి, పని దినాల గురించి మాట్లాడుతున్నాం. కేటీఆర్ చట్టాలు రాకముందు ముందుకు అంటే మార్పులు జరిగిన ముందుకు ఇప్పటికి కూడా అవే చట్టాలు, అవే పని దినాలు ఏం మారలేదు. ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఇచ్చిళ్ళు. వాళ్ళు ఇష్టం ఉంటే లేకుంటే తీసేస్తారు అని ఒక అవాకులు చవాకులు తెలిసి తెలియక ఎవడో రాసిచ్చిండు. ఎవడో ఆ రాంబాబు అంటే ఎవడో రాంబాబు అనేవాడు నాకు తెలుసు, ఆ సిఐటి యూనియన్ లీడర్ అది అంత ముందుకు ఇప్పుడు మీ దగ్గర వచ్చి ఉంటాడు. అటువంటి వ్యక్తి ఏదో రాసిస్తే నువ్వు మాట్లాడుతున్నావు అంతే కదా. నువ్వు పని దినాల గురించి మాట్లాడితే నేను ఒక ఇష్యూ మాట్లాడతాను. కేటీఆర్ అనే వా కేటీఆర్ మీ నాయన ఉన్నాడు కదా, ఆయన చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెడితే ఎన్ని గంటలు మీటింగ్ నడిపించాడు నువ్వేమైనా చెప్పగలుగుతావా? పది గంటలు, పన్నెండు గంటలు, పదమూడు గంటలు కూడా ఆ మీటింగ్స్ జరిగినాయి. అంటే మీ నాయన పెట్టిన మీటింగ్స్ అన్నీ కూడా పనికిరావు దండుగా అని నువ్వే చెప్తున్నావు. నేను చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వే చెప్తున్నావు. నీకు ఇంకా తెలియని ఇంకొక విషయం చెప్పనా? ఒక పర్సన్ మాట్లాడేటప్పుడు మ్యాక్సిమము మ్యాక్సిమము ఇరవై నిమిషాల కన్నా ఎక్కువ ఫాలో కాలేడు. ఇరవై నువ్వు ఒక నువ్వు ఒక ఇష్యూ మాట్లాడుతుంటే ఇరవై నిమిషాలు ఫాలో అవుతాడు, అది మ్యాక్సిమం టైం. తర్వాత ఫాలో కాదు, ఎవరి మైండ్ కూడా తీసుకోదు అది. అది తెలుసా నీకు ఆ ఇష్యూ? నువ్వు తెలిసినట్టు నువ్వేదో కొత్తగా చెప్పినట్టు చెప్తున్నావు కదా. ఇంకొక ఇష్యూ, మీ నాయన చెప్పిన మీటింగ్స్ ఎలా పోయినాయి. ఇంకోటి press meets, general press meet ఎంతసేపు ఉంటుందో తెలుసా కేటీఆర్? ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది. కానీ మీ నాయన ప్రెస్ మీట్లు ఎన్ని గంటలు ఉంటుంది తెలుసా? రెండు గంటలు మూడు గంటలు కూడా ఉన్నాయి. అంటే మీ నాయన చెప్పినవన్నీ కూడా పోయినట్టే కదా, దండిగానే కదా. నువ్వే నువ్వే ఒప్పుకుంటున్నావు ఆ ఇష్యూ. ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అనేది నీకు తెలియదు. దాని గురించి చెప్పాలంటే అర్ధగంట పడుతుంది. ప్రతి కంపెనీలో ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉంటాయి, కానీ వర్కర్స్ పనిచేసే షిఫ్ట్లు మాత్రం ఎనిమిది గంటలే ఉంటాయి. అది కూడా తెలియకపోతే అది నీ ఇష్యూ.
కానీ ఇప్పుడు ఏం చేసినారు? మూడు వందలకు పెంచినారు దాన్ని. మూడు వందల కంటే ఎక్కువ రోల్స్లో ఉన్న ఎంప్లాయీస్ ఉండే కంపెనీలు ఎన్ని ఉంటాయండి? వాళ్ళ కంపెనీలన్నీ ఏం చేస్తున్నాయి? కాంట్రాక్టు, అవుట్సోర్సింగు పేరు మీద మూడు వందల మంది లోపల రోల్స్లో పెట్టుకుంటారు, మిగతా వాళ్ళంతా కూడా కాంట్రాక్ట్ల కింద అవుట్సోర్సింగ్ కింద పెడతారు. ఇది ఎవరికి తెలియదు ఈ విద్య. కాబట్టి ఇంత బాహాటంగా మీరు లైసెన్స్ ఇచ్చి, ఒకప్పుడు ఎస్ఈజెడ్లు వచ్చినప్పుడు లొల్లి పెట్టిండ్రు, ఇలా మరి మొత్తం దేశాన్ని ఎస్ఈజెడ్ చేస్తున్నారు. ఎస్ఈజెడ్ అంటే ఇక్కడ కార్మిక చట్టాలు ఉండవు, hire and fire hire and fire ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు, మినిమం డిగ్నిటీ ఉండదు అని చెప్పి లొల్లి పెట్టిండ్రు ఆ రోజు సెజ్జులు సెజ్జులకు వ్యతిరేకంగా. మరి ఇలా సెజ్జులు ఆ రోజు సెజ్జులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు దేశం మొత్తమే సెజ్ అయిపోతుంటే, దేశం మొత్తంలోనే కార్మికులకు హక్కులు లేకుండా కాలరాస్తుంటే, మాట్లాడకపోతే పార్లమెంట్లోనే మాకు ఆవాజ్ లేకపోయా, రాజ్యసభలు ఉందనుకోండి, లోక్సభలో లేదు, మరి ఏం చేయాలి? అందుకే.
కేటీఆర్, ఇంతకుముందుకు ఐడి యాక్ట్ ఉండేది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్. దాని కింద chapter five A five B అనే ఇష్యూస్ ఉంటాయి. Hundred employees above three hundred employees అనే ఇష్యూ ఉన్నది, chapter five five A five B. అది తెలియదు. ఎవడో రాంబాబు రాసి చెప్పినోడు ఉన్నాడు కదా, ఆయనకు చెప్పండి ఆ ఇష్యూ. ఇంకొకటి, పని దినాలు మన మూడు వందల ఎంప్లాయీస్ త్రీ హండ్రెడ్ ఎంప్లాయీస్ ఏది లెక్క ఉందో దాంట్లో అవుట్సోర్సింగ్ ఉండొచ్చు, కాంట్రాక్ట్ ఉండొచ్చు, గార్డెనర్స్ ఉండొచ్చు, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా నీకు తెలియదు. హండ్రెడ్ మెంబర్స్ నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ తీసుకున్నారు. అది లే ఆఫ్, లాకౌట్స్ అటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు దాని అవసరం పడుతుంది. అది చెప్పాలంటే ఇంకా నీకు చాలా ఇష్యూ ఉంటుంది. అది ఒక గంట చెప్ గంట పడుతుంది నీకు చెప్పాలంటే. ఎందుకంటే మీలాంటి బుర్రలకి చెప్పాలంటే కొద్దిగా కష్టమైన పని. ఇంకొకటి, కేసీఆర్ కేటీఆర్, నువ్వు అధికారంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉన్నావు కదా, తొమ్మిదిన్నర సంవత్సరాలలో మినిమం వేజెస్ అంటే కనీస వేతనాలు అనే విషయము తెలుసా నీకు? అది కనీసము నీ తొమ్మిదిన్నర సంవత్సరాలలో కనీస వేతనాల గురించి ఒక్క రివ్యూ మీటింగ్ జరగలేదు. ఒక్క రివ్యూ మీటింగ్ జరగలేదు మీ ప్రభుత్వంలో తొమ్మిదిన్నర సంవత్సరాలలో. అంటే నువ్వు కార్మికుల గురించి మాట్లాడద్దు, పని దినాల గురించి మాట్లాడద్దు, పని వేళల గురించి మాట్లాడద్దు, మినిమం వేజెస్ గురించి నువ్వు రివ్యూ మాట్లాడలేని వ్యక్తివి ఈరోజు ఈ ఇష్యూస్ మాట్లాడుతున్నావంటే తమ్ముడు, నీకు రాహుల్ గాంధీకి ఇద్దరికి కూడా నమస్కారం. జై హింద్.